శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి 35వ తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో జరిగినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజ బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు రెండో రోజు సేద్య విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు పూర్తయినాయి. మరి ఈ ప్రదర్శనలో మొత్తం 16 జతలు పాల్గొనడం జరిగింది. ఈ ప్రదర్శనలో విజేతలైనటువంటి ఏడుగురు రైతు సోదరుల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చంద్రమండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం సింహాచలం ఆ జత 6026 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధురాల ముప్పాల, నాగులపల్లిపాడు మండలం, ప్రకాశం జిల్లా, బలరాం భీష్మ జత 5811 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత గరుడ బంటు ఆ జత 5600 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతిని మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత 4924 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిని మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4800 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని, ఆరవ బహుమతిని పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కోనల రామకోట అండ్ సన్స్ పిడుగురాళ్ల కంబైన్ జత 4747 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతిని గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత 4631 అడుగు 8 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడుగురు కూడా హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానం దగ్గరకు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. దాతల చేతుల మీదుగా పెద్దల సమక్షంలో బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా రేపటి కార్యక్రమాల భాగంగా ఆరుపల్ల విభాగంలో ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పెద్దల చేతుల మీదుగా ఉదయం 10 గంటలకు ప్రారంభించబడుతుంది. ఆరుపల్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఉదయం 9 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలి. రేపటితో ఈ కార్యక్రమాలు పూర్తవుతాయి. పెద్దలంతా కూడా ఈ కార్యక్రమంలో రేపు పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయాలి.